Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఆయన ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలపడం జరిగిందనమాట. మరి ఇప్పటికే మనకు చాలా లేట్ అయిపోయింది, రైతులకైతే డబ్బులు రాలేదు. మరి అటువంటి రైతులందరికీ కూడా మనకు తాజాగా మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా 4 ఎకరాల వరకు కూడా పైసలు వేసి తర్వాత ఆపేయడం జరిగిందనమాట. ఇప్పుడు 4 ఎకరాల నుంచి కూడా పైసలు అయితే షురూ చేసింది. మరి రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే జమ చేస్తున్నామని చెప్తూ ఉంది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఇప్పటివరకు ఏ జిల్లాల వారికి డబ్బులు వేశారనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సహాయాన్ని అందించి తర్వాత మనకు పైసలు అయితే ఆపివేయడం జరిగింది నిధుల కొరత వల్ల. ఇప్పుడు మళ్ళీ కూడా నిధులన్నీ కూడా సమకూర్చుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ రైతు భరోసా సహాయాన్ని అయితే మళ్ళీ కూడా విడుదల చేయడం జరిగింది. 25 నుంచి అంటే నిన్నటి నుంచి కూడా మనకు పైసలు అయితే జమ అవుతున్నట్లు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగింది. కానీ మనకు క్షేత్రస్థాయిలో మనకు ఈ రోజు నుంచి కూడా పైసలు జమ అయ్యే అవకాశం ఉందని కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నాయి. మరి మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా ద్వారా 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపునటువంటి వారికి పైసలు అయితే జమ అవుతాయి. తర్వాత మనకు దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది వరుసగా వచ్చే నెల 30 తారీఖు లోపు పూర్తిగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇది అనమాట. ఈ విధంగా రైతులంతా కూడా ఎవరైతే ఉన్నారో రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో మరొకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ రైతు భరోసా పైసలు మీకు వచ్చాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా గంట పైన నొక్కడం మర్చి.